హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియో రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో దొండకాయ సిక్స్టీ ఫైవ్ ఎట్లా చేసుకోవాలి ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. పక్కాగా రెస్టారెంట్ టిప్స్తో చెప్తున్నాను, మస్ట్ ట్రై. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. దొండకాయ సిక్స్టీ ఫైవ్ కోసం ముందుగా బౌల్ తీసుకొని కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో కొంచెం చేత్తో నీళ్లు చిలకరించి కలుపుకున్న తర్వాత మనం రెస్టారెంట్ స్టైల్ చెప్పుకుంటున్నాం కాబట్టి కంపల్సరీగా రెస్టారెంట్లో food colour, tasting salt add చేస్తారు. నేను వేసుకుంటున్నాను, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇది కూడా కలుపుకొని పక్కన పెట్టుకున్నాక స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత కలుపుకున్న దొండకాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా తీసుకొని పకోడీలా వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి వేసుకొని క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకొని తీసేసుకోవడమే. పక్కాగా రెస్టారెంట్ స్టైల్ ఇది. ఇది రసంలో కానీ లేకపోతే సాంబారు, పప్పుచారు అలాంటి వాటిల్లో కానీ లేదంటే స్నాక్ కింద కూడా తినొచ్చు. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. అంతే, అన్నీ కూడా ఇలాగే వేయించి తీసేసుకొని సర్వ్ చేసుకుంటే దొండకాయ సిక్స్టీ ఫైవ్ రెడీ. రెస్టారెంట్ స్టైల్లో దొండకాయ సిక్స్టీ ఫైవ్ చాలా సింపుల్గా ఈజీగా చూపించేసాను కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో రెసిపీతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.